నక్సల్బరీ ఉద్యమం. నక్సల్బరీ అనేది ఒక గ్రామం, వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లా, సిలిగురి సబ్ డివిజన్, హిమాలయ పర్వత ప్రాంతం దగ్గరి గ్రామం. ఆ గ్రామంలో అధిక జనాభా సంతాల్ తెగకు చెందిన గిరిజనులు. వీరి వృత్తి వ్యవసాయం. ఆ రైతాంగాన్ని జోతేదార్లు అనే భూస్వాములు అతియార్ అనే పన్ను పద్ధతితో వేధించేవారు. దీనికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చి మూడున ఆ రైతాంగం చైతన్యంతో తిరగబడ్డారు. ఇదే నక్సల్బరీ ప్రారంభం. దీనినే నక్సల్బరీ ఉద్యమం అని అంటారు.